అందరికి నమస్తే అండి కాంగ్రెస్ కానీ కారుగుతు గానీ బీజేపీ కానీ పిఏ పిఏ ఉంటారు చూసినా వాళ్ళకే చెప్తున్నా వీడియో ద్వారా ఓన్లీ పిఏ గన్లకే చెప్తారా అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా అరే నువ్వేసా గెలవలేదు నీ చెల్లి వేసా గెలవలేదు నీ అమ్మ ఏసా నీ అక్క గెలవలేదు ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకు అడ్డుపడతారు మీరు మీదే మీ గుద్దలు ఏమో వస్తున్నారా మిమ్మల్ని మీద అడుగుతురా మీ పిల్లల అడుగుతురా లేకపోతే మీ అమ్మలది అడుగుతురా అపాయింట్మెంట్లో ఎందుకురా మీరేమో వస్తుందిరా ఇలా మీరు వేసిన నాలుగు ఓట్లతో గెలిచిరారా ఒక కి ఎమ్మెల్యే ఎందుకు పీకనిక్కుండా ఎందుకుండ్రా ఎమ్మెల్యే కష్టం వస్తారు చెప్పుకోనికే కాదురా ఎమ్మెల్యే ఉంది ఎంపీ ఉన్నా దేనికిరా వాళ్ళ పర్సనల్ పనికి చేసుకొని ఇవాళ ఓట్లు వేసి గెలిపించిరారా ఓన్లీ పీఏ గారులకే చెప్తున్నా నేను ఒక లో ఒక ఎమ్మెల్యే ఉన్నా ఒక కార్పొరేటర్ ఉన్న దేనికి పీకని కుర్రా తిరగని కుర్రా పైసలు చంపాయించుకొని ప్రజలు గెలిపించుకురారా ఎందుకురా మీదేమని వస్తుందిరా ఎడమకాలు చెప్పు పీతులు అద్దు కొట్టాలి ముండా కొడుకులని కలవనియర్ మీరేంద్ర మీరేంద్రా దేవుడివరం ఇచ్చిన పూజారడ్డు పడ్డట్టు మీదేం వస్తుందిరా ఒక కాన్సెన్స్ లో ఒక ఎమ్మెల్యే ఉండటంటే వాళ్ళకి కష్టం వస్తే నెరవేర్చనీ కరా వాన్ని గెలిపించింది నువ్వు వేసిన ఓట్లతో గెలిచిందా సార్ చాలా బిజీ ఎందుకు ప్రజల కోసం కష్టపడినోడు బిజీ ఉంటుంది లేకపోతే ఆగుల పోతుంది పియేగాన్లని అసలు నడి రోడ్ మీద బట్టలు ఇప్పి తలగబెట్టిన పాపం దాకా మీదేం నొస్తుందిరా ఒక మనిషికి ఇది నా వల్ల కాదు ఇది ఎమ్మెల్యే వల్ల అవుతుంది ఎంపీ వల్ల అవుతుంది అనిపించినప్పుడే కదరా పోతారు అపాయింట్మెంట్లు వెనక మీదే వస్తుందిరా ప్రజలు ప్రజలు ఎందుకు ఎందుకు వీరు న్యాయం చేశాడనే లంజ ఒడుకులు లారని ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్తున్నా మీ వల్లనే రా ఓడిపోయేది ఓన్లీ ప్రతి పార్టీ వాళ్ళకి చెప్తున్నా నేను మా కాంగ్రెస్ పార్టీలో పోంగానే ఇస్తారు అపాయింట్మెంట్లు అంటే లౌడ్ ఎవ్వడు ఇయ్యాడు ఏ పార్టీలో అయినా సరే మీరు చేయబట్టి ఓడిపోతుర్రా మీరు చేయబట్టే అపాయింట్మెంట్లు ఇవ్వక ప్రజలకు నమ్మకం పోయి వాని మీద నమ్మకం పోయి వాడు మీ వల్ల నష్టపోతుండే ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ మీరు బతుకుతారు నువ్వు నీ పిల్లలు నీ పిల్లలు బతుకుతారు కానీ వాడు కోట్లలో అప్పు తెచ్చుకొని నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను ఆశపడతాడు కదా వాడు నాకి మూడు చేర్లతాడు లంజోడుగులారా పాకిస్తాన్ నమ్మాలి కానీ పిఎ గన్లను నమ్మకూడదు మీకే చెప్తున్నారా నేను ఈ వీడియో ద్వారా ప్రపంచం మీ అంత దళిద్రులు మీ అంత నీచులు మీ అంత నికృష్ణులు ఎవరు ఉండరు అరే ప్రపంచం అంత ఒక సీఎం చెప్తే ఒక సీఎం చెప్తే ఆగిపోతారు కానీ మీరు చెప్తే సీఎమే ఆగిపోతాడు మీరు చెప్తే సీఎమే ఆగిపోతారు అంత రుబాబు అంత అదిరా మీకు నా నేను కానీ ఒకవేళ సీఎం అయితే పియ్యాలని బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద పెడతాను నేను మీరు చేయబట్టే కాదురా ఓడిపోయేది వాళ్ళు చెత్తముండకల అపాయింట్మెంట్లు ఒక్కరిసారిగా పోయినా ఒక్కసారి ఇస్తుంది కేమరా పార్టీ కోసం కష్టపడ్డారా ప్రతి పార్టీలో టిఆర్ఎస్ లో ఉన్నారు కాంగ్రెస్ లో ప్రతి పార్టీలు ఉన్నారు మీరేం వస్తుంది రా